ఆన్లైన్ బెట్టింగ్ పై కొన్ని రాష్ట్రాల్లో నిషేధం లేకపోవడం వల్ల ఇది దేశమంతా నడుస్తోందని Telangana cyber security bureau headquarters D S P K V M Prasad అన్నారు. నిషేధం లేని రాష్ట్రాల్లో నడిచే ఏ బెట్టింగ్ యాప్ కూడా తెలుగు రాష్ట్రాల్లో పనిచేయలేదని చెప్పారు. అనధికార యాప్లను నిషేధించడంపై కూడా చర్యలు తీసుకుంటున్నట్లు వివరించారు. బెట్టింగ్ వ్యవస్థీకృత నేరం కాబట్టి వాటి నిర్వాహకులు ఆరంభంలో ఎక్కువ డబ్బులు ఇచ్చినట్లు చేసి ముగ్గులోకి దించుతారని తెలిపారు. బెట్టింగ్ కంపెనీలు ఇంకా ఇలా లాభాలు ఆర్జిస్తున్నాయి కాబట్టే ఒక్క కంపెనీ కూడా మూతపడలేదని అన్నారు. బెట్టింగ్కు సంబంధించి మరిన్ని వివరాలపై కేవీఎం ప్రసాద్తో ముఖాముఖి.
ప్రస్తుతం దేశవ్యాప్తంగా రెండు రాష్ట్రాల్లోనూ చర్చ జరుగుతున్నటువంటి ప్రధానమైనటువంటి అంశం బెట్టింగ్ యాప్స్. సో we promote చేసే వాళ్ళు కావచ్చు, తర్వాత ఈ నిర్వాహకులు కావచ్చు, బ్యాన్ ఉన్నటువంటి తెలంగాణ వంటి రాష్ట్రాలు కావచ్చు, అసలు చట్టాలు ఏం చెప్తున్నాయి, యువత ఏ విధంగా మోసపోతున్నారు, ఇవన్నీ విషయాలు మాట్లాడేందుకు ప్రస్తుతం మనతో పాటు cyber security bureau headquarters D S P K V M Prasad గారు మనతో పాటు ఉన్నారు. సార్ నమస్కారం సార్. సార్, ముఖ్యంగా తెలంగాణలో ఉన్నటువంటి ఈ చట్టాలు ఏం చెప్తున్నాయి సార్, బెట్టింగ్ యాప్స్ కావచ్చు, ఆన్లైన్ గేమింగ్ సంబంధించి?
ఇప్పుడు మన తెలంగాణ గేమింగ్ యాక్ట్ ప్రకారం ఏంటంటే టూ థౌజండ్ సెవెంటీన్, ఇది టూ థౌజండ్ సెవెంటీన్లో మనం దీన్ని మాడిఫై చేసి, ఇంతకుముందు ఆన్లైన్ లేదు, ఆన్లైన్ బెట్టింగు ఆన్లైన్ గేమింగ్ అనేవి ఇందులో లేవన్నమాట. సెవెంటీన్లో అవి కూడా ఇంక్లూడ్ చేసినారు. ఎవరైతే సెక్షన్ త్రీ ప్రకారం ఏంటంటే ఎవరైతే ఈ గేమింగ్ నడుపుతారో ఆ గేమింగ్ నడిపే వాళ్ళకి వన్ ఇయర్ పనిష్మెంట్ ఉంటుంది. అలాగే సెక్షన్ ఫోర్ ఏంటంటే గేమింగ్లో ఉన్న వాళ్ళు అంటే ఆడే వాళ్ళకు కూడా ఎవరైతే అందులో పార్టిసిపేట్ చేస్తారో పార్టిసిపెంట్ కూడా సిక్స్ మంత్స్ పనిష్మెంట్ ఉంటుంది. అట్లాగే ఇదంతా ఒక ప్లాన్ ప్రకారం ఆర్గనైజ్ చేస్తారు కాబట్టి మనం సెక్షన్ వన్ వన్ టూ ఇదేంటంటే పెట్టి ఆర్గనైజ్డ్ క్రైమ్ అని చెప్పేసి ఈ సెక్షన్ కూడా వర్తిస్తుంది. ప్లస్ ఫోర్ ట్వంటీ కూడా ఉంటుంది. ఫోర్ ట్వంటీ అంటే ఇప్పుడు three one eight section four B N S act, దీని ప్రకారం మనకు సెవెన్ ఇయర్స్ వరకు పనిష్మెంట్ ఉంది. కాబట్టి మనం ఈ గేమింగ్ ఆన్లైన్ గేమింగ్ కంట్రోల్ చేయడానికి లాస్ అయితే సఫిషియంట్ స్ట్రిక్ట్ లాస్ ఉన్నాయి. దీంట్లో ఏంటంటే మనకి ఈ గేమింగ్ అనేది ఆన్లైన్ గేమింగ్ అనేది కొన్ని రాష్ట్రాలు మాత్రమే బ్యాన్ చేసినారు. మిగతా రాష్ట్రాలన్నింటిలో బ్యాన్ చేయకపోవటం వల్ల ఏంటంటే ఇండియా అంతా నడుస్తూ ఉంది. ఒక మూడు స్టేట్స్లో మాత్రమే ఇది బ్యాన్ చేసినారు. అఫీషియల్గా గేమింగ్ ఎవరైతే నడుపుతున్నారో ఆన్లైన్ గేమింగ్ ఇండియాలో ఉన్న ఒక వన్ థర్టీ త్రీ కంపెనీస్కి మనం లెటర్స్ రాసి వాళ్ళందరినీ ఇక్కడ పిలిచి కూడా ఫిజికల్గా మీటింగ్ పెట్టి జియో ఫెన్సింగ్ వాడి ఇక్కడ మీ గేమింగ్ యాప్స్ ఏవైతే ఉన్నాయో అవి డిజేబుల్ చేయమని చెప్పి అడిగినామో వాళ్ళు ఆల్రెడీ చేసేసినారు. ఇప్పుడు అఫీషియల్గా నడిపే ఏ గేమింగ్ యాప్లు కూడా ఇక్కడ పనిచేయవు. తెలంగాణలో కానీ, ఆంధ్రాలో కానీ, అస్సాంలో కానీ ఈ మూడు స్టేట్స్లో మనం పర్టికులర్గా పిలిచి మరీ మీటింగ్ పెట్టి నోటీస్ ఇచ్చినాం కాబట్టి హండ్రెడ్ పర్సెంట్ అఫీషియల్గా నడిపే వాళ్ళందరూ ఇంప్లిమెంట్ చేస్తారు. కొన్ని అన్అఫీషియల్ యాప్స్ కూడా ఉంటాయి. అటువంటి యూఆర్ఎల్స్ని మనం వన్ నాట్ ఎయిట్ యూఆర్ఎల్స్ని ఐడెంటిఫై చేసి వాటి బ్లాకింగ్ గురించి కూడా మనం నోటీసులు పంపించనమాట.
సార్, ముఖ్యంగా మీ దృష్టికి వచ్చినటువంటి కొన్ని కేసులు, మీరు గమనించినటువంటి కొన్ని కేసుల్లో యువత ఏ విధంగా ఈ బెట్టింగ్ ఉచ్చులో ఫాలో అవుతున్నారు?
అంటే ఏంటంటే ఇవి ఫస్ట్ ఆడేటప్పుడు మనకు డబ్బులు వచ్చినట్లు కనపడుతుంది. ఆర్గనైజ్డ్ క్రైమ్ కాబట్టి ఈ బెట్టింగ్ యాప్స్ ప్రమోట్ చేసే వాళ్ళంతా ఏం చేస్తారంటే ఫస్ట్ మనకి లూర్ చేయటానికి మనల్ని గేలం వేసి లాగుతారనమాట. ఆ లాగటం కోసం ముందు మనకు డబ్బులు వచ్చినట్లుగా అనిపిస్తుంది. ఫస్ట్ బెట్ పెట్టినప్పుడు లేదా గేమింగ్ ఆడినప్పుడు మనకు వస్తాయి డబ్బులు, దానికి అడిక్ట్ అవుతాం. వస్తున్నాయి అంటే ఏంటంటే మనకు డబ్బులు వస్తున్నాయి అనేది ఇది ఉన్నప్పుడు చాలామంది దానికి మొగ్గు చూపుతారు. అడిక్ట్ అయిపోయిన తర్వాత చిన్నగా ఎంత ఆర్డర్ అయిపోద్ది ఎక్కువ పోతూ ఉంటాయి. ఎంత ఎక్కువ టైం స్పెండ్ చేస్తే అంత ఎక్కువ డబ్బులు పోతాయి. అది వీళ్ళ ఆర్గనైజ్డ్ క్రైమ్ ప్లస్ చీటింగ్ కింద రావడానికి ఇదే కారణం. కాబట్టి ఇట్లా ఇందులో స్కిల్తో మేము గెలిచాము అన్న కేసులు ఏమి ఉండవు. అందరూ కూడా డబ్బులు లాస్ అయ్యే వాళ్ళే తప్ప వీళ్ళకి కనుక ఒకవేళ ఆడే వాళ్ళకి ఎవరికైనా సరే లాభం వచ్చి మేము ఇంతమంది మాకు ఇంతంత లాభాలు వచ్చి నేను చెప్పుకుంటే కనుక ఆ కంపెనీ క్లోజ్ అయిపోద్ది. ఇప్పటి వరకు అఫీషియల్గా రన్ అవుతున్న కంపెనీలు బెట్టింగ్ యాప్స్ కానీ గేమింగ్ యాప్స్ కానీ ఒక్క కంపెనీ అయినా క్లోజ్ అయిందో చెప్పండి. అంటే ఏంటి, హండ్రెడ్ పర్సెంట్ ఇది చీటింగే.
సార్, అంటే ఒక రెగ్యులర్గా ఇది ఒక ఆల్గారిథం అని చెప్తున్నారు. ఒక పది గేమ్లు ఆడితే మూడు గేమ్లోనే గెలుస్తారు. ముందుగా గెలిచిన వాళ్ళకి డబ్బులు వస్తాయి, మిగతా డబ్బులన్నీ ఓడిపోయిన వాళ్ళ డబ్బులే వాళ్ళకి వస్తుంటాయి. సో ఈ ఆల్గారిథం వాళ్ళు ఫాలో అవుతుంటారా ఎవరైతే నిర్వాహకులు ఉంటారో?
ప్రోగ్రామింగ్ అలా తయారు చేస్తారు. ఫస్ట్లో అట్రాక్ట్ చేయడానికి ఒక ఫైవ్ సిక్స్ టైమ్స్ ఆడే వాళ్ళకి ఫస్ట్ అదేంటంటే ఎవరైనా సరే ముందు గేమింగ్ దీంట్లో మనం గూగుల్లో సెర్చ్ చేసినా ఏం చేసినా కూడా మన ఆండ్రాయిడ్ ఐడిని క్యాప్చర్ చేస్తాయి. ఆండ్రాయిడ్ ఐడిని క్యాప్చర్ చేసి మనల్ని ఐడెంటిఫై చేస్తుంది. ఐడెంటిఫై చేసిన తర్వాత వీడు ఎన్నిసార్లు ఆడుతున్నాడు, ఎంత డబ్బులు పెట్టినాడు ఇప్పటివరకు, ఎంత పోయినాయి, ఎంత వచ్చినాయి, ఈ కాలిక్యులేషన్స్ చేస్తారు. అందులో ఇప్పుడు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వచ్చింది కాబట్టి చాలా ఫాస్ట్ క్యాలిక్యులేషన్కి అవకాశం ఉంది. దాంట్లో ఎవరైనా ఒకసారి డౌన్లోడ్ చేసి ఆ యాప్ని వాడటం మొదలుపెట్టారంటే వాళ్ళ డేటా మొత్తం పెట్టేసుకుంటారు వాళ్ళు. ఆ డేటా పెట్టుకొని దాన్ని చూసుకుంటూ ఇతనికి డబ్బులు ఎంత ఇవ్వాలి ఎంత ఇవ్వకూడదు అనేది వాళ్ళు క్యాలిక్యులేట్ చేస్తారు. చేసి కొత్త అడిక్ట్ అయ్యే వరకు ఎక్కువ మనకే లాభం వచ్చేటట్లు చేస్తారు. ఇప్పుడు మనకి చైనా ఇన్వెస్ట్మెంట్ యాప్స్లో కూడా అంతే కదా, చిన్న చిన్న అమౌంట్స్ పెట్టినప్పుడు మనకి లాభాలు వచ్చినట్టు చూపిస్తారు, పెద్ద అమౌంట్ పెట్టిన తర్వాత హోల్డ్ చేసేస్తారు. సేమ్ ఇది కూడా అంతే.
సార్, ముఖ్యంగా ఎక్కువ యువత ఎక్కువ ఇందులో బెట్టింగ్లు పెట్టడం, చాలామంది చదువుకోవడానికి ఇక్కడికి వచ్చిన వాళ్ళు, కోచింగ్ కోసం ఇక్కడికి వచ్చిన వాళ్ళు దాంట్లో పెట్టుబడులు పెట్టడం, త్వరగా డబ్బులు వస్తాయని ఏదో ఒక ఆశతో పెడుతున్నారు. ఇలాంటి బెట్టింగ్ యాప్స్ ఉచ్చులో పడకుండా యువత తీసుకోవాల్సినటువంటి జాగ్రత్తలు ఏంటి?
సింపుల్, ఇది ఏంటంటే గేమింగ్ అనేది ఆడటానికి మామూలు మన ఫిజికల్ గేమ్స్ లానే ఇది ఆడటానికి బాగానే ఉంటుంది. వినోదం కోసం ఆడితే ఇబ్బంది లేదు. ఆ వినోదం కూడా ఇంతకుముందు పబ్జీ గేమ్స్ అంతా అడిక్ట్ అయిపోయినారు. వీటిలో ఈ గేమింగ్లో ఏంటంటే ఈ అడిక్షన్ ప్రాబ్లం ఉంటుంది. దీనివల్ల వచ్చే లాభాలు ఏమి లేవు, కానీ టైం వృధా అయితే చాలా అయిపోతుంది. ఇప్పుడు యూత్ ఏంటంటే వాళ్ళు మన దేశం బాగుపడటం కోసం, వాళ్ళు బాగుపడటం కోసం స్టడీస్ మీద కాన్సన్ట్రేట్ చేసి వాళ్ళ ఫ్యూచర్ మీద కాన్సన్ట్రేట్ చేయాలి. కానీ ఇట్లా టైం వేస్ట్ చేసుకుంటే బాగుంది కదా టైం పాస్ అని చెప్పేసి దీనికి అడిక్ట్ అయితే వాళ్ళ టైం అంతా వేస్ట్ అయిపోతుంది, వాళ్ళ ఫ్యూచర్ అగమ్యగోచరంగా మారిపోతుంది. కాబట్టి ఎవరు కూడా ఈ అసలు గవర్నమెంట్ బ్యాన్ చేయడానికి కారణమే అది. ఎందుకంటే యూత్ చెడిపోకూడదు, మనుషులంతా బాగుపడితే ఆటోమేటిక్ స్టేట్ బాగుపడుతుంది కదా. అట్లా ఒక మంచి ఉద్దేశంతో దీన్ని బ్యాన్ చేసినారు. కానీ కొంతమంది ఫేక్ జీపీఎస్లు పెట్టి కూడా ఆడుతున్నారు. ఫేక్ జీపీఎస్లు పెట్టి ఎవరైతే ఆడతారో అట్లా ఆడితే కనుక వాళ్ళని కూడా ఇంక్లూడ్ చేయాల్సి వస్తుంది క్రిమినల్ అక్యూజ్డ్గా.
Yes,
అందువల్ల ఎవరు కూడా ఈ గేమింగ్ యాప్ల జోలికి వెళ్ళకూడదు, డబ్బులు పెట్టి ఎట్టి పరిస్థితులు కూడా ఆడకూడదు.
thank you sir, thank you so much. So ఇందులో ముఖ్యంగా గేమ్ని ఎవరైతే ప్రిపేర్ చేస్తారో, ఎవరైతే నిర్వహిస్తారో, సో ముఖ్యంగా ఒక ఆల్గారిథం ఫాలో అవ్వదు, అందులో లాభాలు వచ్చేది ఏమి ఉండదు, కానీ నష్టాలు ఎక్కువ ఉంటాయి. దీన్ని ప్రమోట్ చేసినా, దీన్ని నిర్వహించినా సరే తెలంగాణ వంటి నిషేధం ఉన్నటువంటి రాష్ట్రంలో కేసులు నమోదైతే ఎవరైతే నిర్వాహకులు ఉన్నారో వారి మీద నమోదయ్యేటువంటి కేసులే ఎవరైతే ప్రమోట్ చేశారో వాళ్ళ మీద కేసులు నమోదవుతాయి. ముఖ్యంగా మన రాష్ట్ర యువత భవిష్యత్తును దృష్టిలో ఉంచుకొని గతంలో ఉన్నటువంటి ఈ అమెండ్మెంట్ తీసుకొచ్చారు, ఈ యాక్ట్ని తీసుకొచ్చారు. సో దీన్ని ఎవరు ప్రమోట్ చేయొద్దని చెప్పి కెవిఎం ప్రసాద్ గారు చెప్తున్నారు. కిరణ్ బాలాజీతో నాగార్జున, ETV News, హైదరాబాద్.